ఫ్రెండ్స్, ఈరోజు మనం పశ్చిమ గోదావరి జిల్లాలోని tanukuలో అయితే ఉన్నామండి. ఇక్కడ మనకి అతిపెద్ద కూరగాయల మార్కెట్ అయితే ఉంది. ఇక్కడ మనకి దాదాపు రెండు వందల గ్రామాల నుంచి ఇక్కడికి తీసుకొస్తూ ఉంటారు. ఈ మార్కెట్ వచ్చేసి మనకి డైలీ ఎర్లీ మార్నింగ్ త్రీ థర్టీకి అయితే స్టార్ట్ అవుతుందండి. దాదాపు రైతులందరూ అదే టయానికి అయితే తీసుకొస్తూ ఉంటారు. మనకి నైన్ కల్లా క్లోజ్ అయిపోతుంది. మ్యాక్సిమం ఇక్కడ మనం తీసుకోవాలి అంటే పది కేజీలైనా తీసుకోవాలి. అంటే కేజీ, రెండు కేజీలు అలా అయితే ఇవ్వరు. ఇప్పుడు హడావిడిగానే ఉంటుంది మార్కెట్ వచ్చేసి. ఇక్కడ ఆల్మోస్ట్ కూరగాయలన్నీ చాలా తక్కువ రేటుకి అయితే దొరుకుతాయండి. ప్రజెంట్ కొత్తిమీర అయితే ఫైవ్ రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నారు కట్ట వచ్చేసి. అవే అని కాదు, మ్యాక్సిమం కూరగాయలు ఏవైనా సరే తక్కువ రేటుకే ఉంటాయి. మనకి కావాలి అనుకుంటే ఎర్లీ మార్నింగ్ అయితే వెళ్ళి తీసుకోవాలి. అంటే ఇదేంటంటే మ్యారేజెస్ కానీ రెస్టారెంట్లకు కానీ అటువంటి వీటికి అయితే చాలా యూజ్ అవుతుందన్నమాట. మ్యాక్సిమం చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ ఇక్కడికే వస్తూ ఉంటారు. ఎందుకంటే తక్కువ రేటుగా ఉంటుంది, ఎట్ the time quality కూడా చాలా బాగుంటాయి అన్నమాట. ఫ్రెష్గా కావాలనుకున్న వాళ్ళైతే మ్యాక్సిమం ఇక్కడికే అయితే వస్తారు. ఇక్కడ tanuku చుట్టుపక్కల ఉన్న చిన్న చిన్న గ్రామాలు ఉంటాయి కదా, సిద్ధాంతం కానీ తర్వాత కాకరపర్రు, ఇలాంటి గోదావరికి అనుకున్న ప్రాంతాలు కాబట్టి ఎక్కువగా మనకి కూరగాయల పంట అనేది ఎక్కువగా పండిస్తూ ఉంటారు. అంటే సీజన్ బట్టి మారుతూ ఉంటాయండి. అంతేకాకుండా మనకి ఇక్కడ దగ్గరలో సిద్ధాంతం కూడా ఉంది. కానీ అది అంత పెద్ద మార్కెట్ కాదు. మనకి tanuku వచ్చేసి చాలా పెద్ద మార్కెట్.
ఇవి వచ్చేసి మనకి కేరళ బీన్స్ అంటండి. రాజమండ్రి దగ్గరలోంచి అయితే వస్తాయంట. ఇవి ఎలా అండి?
బాక్స్ మూడు బాక్సులు వంద.
మూడు బాక్సులు వంద. ఓకే. ఏంటంటే కొంచెం హెల్త్కి మంచిదంట. ఇవి అయితే కొత్తగా వస్తున్నాయంట. ఓకే.
ఇక్కడైతే నాకు ఇవైతే కొత్తగా కనిపించాయి కేరళ బీన్స్ అనేవి. నాకు ఇప్పటి వరకు అయితే నేను నేనైతే చూడలేదు. సో మీకు దీని గురించి ఏమన్నా తెలుసుంటే కామెంట్లో అయితే మీరు మెన్షన్ చేయొచ్చు. ఎందుకంటే ఇవి చాలామందికి తెలియదు, హెల్త్కి అయితే చాలా మంచిదంట. ఇక్కడ మనకి ఆల్మోస్ట్ అన్ని కూరగాయలు అయితే దొరుకుతాయి మనకి. ఈవెన్ ఇలాంటి కొత్త కొత్తవి అన్నీ కాదు, ఆల్మోస్ట్ అన్ని ఆకుకూరలు కూడా మనకి అవైలబుల్గా ఉంటాయి.
ఇక్కడ ఆల్మోస్ట్ రైతులందరూ తీసుకొచ్చి ఇక్కడ అమ్మేసిన తర్వాత దీనికి పర్టికులర్గా పాట అయితే ఏమి ఉండదండి. ఇక్కడ అమ్మిన తర్వాత చిన్న చిన్న వ్యాపారస్తులు ఉంటారు కదా, వాళ్ళైతే ఇక్కడ నుంచి అయితే తీసుకెళ్తారన్నమాట. అంటే బళ్ళ మీద ఇలా బిజినెస్ చేసుకునే వాళ్ళు వీళ్ళంతా మ్యాక్సిమం మనకి ఈ తణుకు వచ్చి తీసుకుంటూ ఉంటారు. మనకి ఇది తణుకులో చాలా పెద్ద మార్కెట్ అండి. మనకి ఒకటి రెండు కాదు, మొత్తం రెండు వందల గ్రామాల నుంచి, అంటే ఈ చుట్టుపక్కల ఉన్న రెండు వందల గ్రామాల నుంచి అయితే తీసుకొస్తూ ఉంటారంట. ఇక్కడ మనకి చాలా కూరగాయలు అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి.
ఏం కాదు వీడియో లోకల్ మ్యాక్సిమం మన వెస్ట్ గోదావరి.
లోకల్ ఒక యాభై కిలోమీటర్లలో ఉంటుంది కూరగాయలు అన్ని పంట చుట్టుపక్కలే.
ఓకే, ఈ చుట్టుపక్కల ఉన్న అంటే మాక్సిమం మన తాడేపల్లిగూడెం అంటారు కదా, అదే మార్కెట్ అంటారు.
అది మార్కెట్, అది వేరు, ఇది వేరు. ఇది కూరగాయల మార్కెట్, ఇది అదేం ఉల్లిపాయలు బంగాళదుంపలు.
ఇది ఓన్లీ కూరగాయలే. ఓకే, ఎక్కువ ఉల్లిపాయలు కదా అక్కడ.
ఇదే పెద్దగా ఉంటాయి, ఇంకా ఉంటాయి. మనది ఇక్కడ పెద్ద తణుక్కి, తణుకులో పెద్దది.
ఇక్కడ మనకి అల్లం, బంగాళదుంపలు తప్ప మిగతావన్నీ ఇక్కడి నుంచే తీసుకొస్తారండి. మిగతావి అయితే వేరే చోట నుంచి అయితే వస్తాయంట. ఎందుకంటే అల్లం, బంగాళదుంపలు అయితే ఇక్కడైతే పండవు. సో ఇక్కడ మనకి ఆనియన్స్ కూడా నాకు తక్కువ అయితే కనిపించాయి. ఆల్మోస్ట్ అన్నీ ఈ తోటకూర ఇవన్నీ ఎక్కువగా అయితే కనిపిస్తాయి మనకి.
రేట్ ఎలా అండి ఈరోజు?
నలభై అమ్మ కేజీ నలభై.
కేజీ నలభై. ఇక్కడ మాక్సిమం మన కేజీ అమ్ముతారండి, మూడు కేజీలు లెక్క అమ్ముతారా?
కేజీ అమ్ము కేజీ అమ్ముతారు. ఇంకా బాగా గైరికాయలు అయితే యాభై రూపాయలు, మామూలుగా పళ్ళు అయితే నలభై రూపాయలు.
యాభై.
ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా కష్టాన్ని అంతే మర్చిపోతాను. ఎందుకంటే ఇది చాలా ఎర్లీ మార్నింగ్ వెళ్ళి తీయటం అయితే జరిగిందండి. మ్యాక్సిమం ఫైవ్ థర్టీ నుంచి అయితే మేము స్టార్ట్ అయ్యామన్నమాట. నైన్ వరకు కంటిన్యూగా వీడియో తీస్తూనే ఉన్నాము. ఇక్కడైతే మనకి పాట అయితే ఏమీ జరగదండి. ఎందుకంటే అరటి గెలలు, అరటి దానికి సంబంధించింది అయితే పాట అయితే జరుగుతుందంట. సో నేను అది కూడా ఒక వీడియో అయితే ఖచ్చితంగా అయితే తీస్తాను. నేను అడిగాను ఇక్కడ ఏమైనా పాట ఏమైనా జరుగుతుందని, పాట అయితే అసలు జరగదంట.
అండి?
ఇవన్నీ తాడేపల్లిగూడెం నుంచి అండి, రైతులు.
ఓకే, కాకరకాయలు ఎలా అండి? కాకరకాయలు ఎలా?
కేజీ పదండి, టోకు హోల్సేల్
కేజీ పది. హోల్సేల్ మీరు పది రూపాయలకి అమ్మేస్తారండి.
అమ్మేస్తాను.
ఓకే, మామూలుగా చిన్న చిన్న వ్యాపారస్తులు ఇక్కడే తీసుకుంటారా?
ప్రతి వ్యాపారస్తు ఇక్కడికి వస్తారు.
ఇక్కడికి వస్తారు. ఓకే అండి. ఓన్లీ ఓన్లీ ఇవి ఒకటేనండి, ఇంకేమన్నా?
tanuku పెద్ద మార్కెట్ అండి.
అయ్యి బాబోయ్ అండి, మూడు రకాలు తీసుకొస్తారు.
ఇంకా బోల్డు రకాలు ఉన్నాయండి, ఇంకా బోల్డు రకాలు ఉన్నాయి.
మ్యాక్సిమం ఎక్కడి నుంచి తీసుకొస్తారండి ఇక్కడికి?
ఇక్కడ రైతులు గట్టా వస్తారండి.
అదే ఏ ఏ ఊర్ల నుంచి తీసుకొస్తారు?
సిద్ధాంతం, రావులపాలెం, మడికి, చుట్టుపక్కల
సిద్ధ. ఓకే, ఈ చుట్టుపక్కల గ్రామాలు. మడికి పెద్ద మార్కెట్ కదా, మడికి అనేది పెద్ద మార్కెట్ ఏమో,
మరికండి, అక్కడి నుంచి కూడా ఇక్కడికి వస్తాయండి.
అక్కడి నుంచి కూడా వస్తాయా?
మన ఛానల్లో వచ్చేసి తాడేపల్లిగూడెం మార్కెట్ కూడా ఉంటుందండి. అంటే ఇక్కడ మనకి ఎక్కువగా ఆనియన్స్ అయితే ఎక్కువగా సేల్ చేస్తూ ఉంటారు. అది కూడా వీడియో ఉంటుంది. ఈ వీడియో చివరి ఎండింగ్ అయితే పిన్ చేస్తాను, అది కూడా అయితే చూడండి. ఇదండి ఈరోజు వీడియో అయితే. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఇలాంటి వీడియోలు మరిన్ని చేయగలుగుతారు.